మాతృదేవోభవ. కవిత ఫణిశర్మ సిద్ధాంతి, అవనిగడ్డ. ఇప్పుడు చాలామందికి ఒక కొత్త సందేహం ఏంటంటే, పూర్వీకుల చిత్రపటాలు మనం ఇంట్లో అట్టి పెట్టుకోవచ్చా కూడదా అని. ఇది ప్రశ్న సందేహం స్థాయి దాటి ఒక సమస్యగా మారినటువంటి పరిస్థితిలో ఉంది ప్రస్తుతం. అయితే ధర్మశాస్త్రంలో ఉన్న విషయాలని మనం అర్థం చేసుకోవటం కొద్దిగా కష్టతరంగా ఉంటుంది, కానీ దాని అర్థం చాలా గొప్పగా ఉంటుంది. అసలు ఆబ్దేకం అంటేనే అది శుభ కార్యక్రమం. ఎవరైనా సరే ఈ భూమండలంలో మనుష్య జాతిలో ఎవరు చనిపోయినా 1 ఇయర్ వరకు సంవత్సర దిగ్విమోఖం అయ్యేదాకా, సంవత్సరేకం వెళ్ళేదాకా 1 ఇయర్ వరకు సంవత్సరా శౌచము, దాన్నే వాడుకలో ఏడూరు అంటారండి. అంటే ఏడాది పాటు ఉండేటువంటి అశౌచం. అయితే ఎటువంటి గొప్పవాళ్ళు చనిపోయినా, ఎటువంటి పండితులు చనిపోయినా, ఎటువంటి సామాన్యులు చనిపోయినా కూడా ఒక సంవత్సర కాలం పాటు ఆ మహిళ అనేది సంవత్సరా శౌచం ఉంటుంది. అంటే ఆ ఇంట్లో వాళ్ళు ఆ సంవత్సర కాలం ఎటువంటి దైవ సంబంధమైన విశేష అలాగే ఆడంబరంగా ఉండే కార్యక్రమాలు ఏవి చేయకూడదు అని. ఎందుకనంటే అది పోయిన జీవులకి మనం ఇచ్చేటువంటి గౌరవ మర్యాదలు. ఏ వ్యక్తి చనిపోయినా అతను చనిపోయిన తర్వాత మానవుల కాలగణనకి ఆ చనిపోయిన జీవుల కాలగణనకి లెక్క మారుతుంది. వాళ్ళ పోయిన వాళ్ళ ఒక రోజు మనకు ఒక సంవత్సరంతో సమానం. అందుకని ఈ సంవత్సర దిగ్విముఖం వెళ్ళేదాకా వీళ్ళందరూ ప్రేతలుగానే వ్యవహరింపబడతారు. సంవత్సర దిగ్విముఖం అంటే సంవత్సర శౌచం వెళ్ళిపోవటానికి ఆ 12 నెలలు అయిపోయి ఆ 12వ నెలలో చేసేటువంటి ఆ సంవత్సర దిగ్విముఖ కార్యక్రమంలో ఏతత్ ప్రేత శబ్దం నాస్తి అని చెప్పి కార్యక్రమంలో ఒక మంత్రం చదువుతారు. అక్కడతో వీళ్ళకి ఆ సంవత్సర శౌచ దోషం, ఆ ప్రేతత్వం వీడిపోయి వీళ్ళు శోభన దేవతలుగా మారతారు. వీళ్ళే పితృదేవతలు, శోభన దేవతలు. గృహంలో శుభ కార్యక్రమాలు జరగాలన్నా, వంశాభివృద్ధి జరగాలన్నా, చక్కటి బుద్ధి సంప్రాప్తించాలన్నా ఈ పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకి కావాలి. కాబట్టి ఇప్పుడు మీకు అందరికీ ఒక క్లారిఫికేషన్ వచ్చేసి ఉంటుంది. చనిపోయిన వాళ్ళందరూ కూడా సంవత్సరం తర్వాత దేవతలుగా మారతారు. దేవుడికి దండం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పితృదేవతలకి తప్పనిసరిగా నమస్కారం చేయవలసిందే. అటువంటి పితృదేవతల పూర్వీకుల ఫోటోలని ఇంట్లో నిరభ్యంతరంగా ఉంచవచ్చును. అయితే మామూలు దేవుడి కంటే కూడా పితృదేవతలకి శుచి, శుభ్రత, ఆచారం చాలా ఎక్కువ కావాలి. అందుకనే ఆబ్దీకంలో ఆసనం, ఇదమిదమాసనం, సుఖాసనం మంత్రాలు కూడా అయ్యా రండి బాబాబు రండి కూర్చోండి, ఇలా ఒక బ్రతిమాలుడుగా ఉంటుంది. తడి బట్టలతో పెట్టమని ఆబ్దీకం, అలాగే విశేషంగా శుభ్రంగా శుచిగా మాట్లాడే వంట వండేటప్పుడు మాట్లాడటం కూడా కూడదు. అంటే ఆ ఉమ్ము తుప్పర వెళ్ళి ఎక్కడ అందులో పడుతుందో అన్నంత అతి జాగ్రత్తగా శుద్ధిగా పచ్చని ఆకు అరటాకు వేసి అతి పవిత్రమైన నువ్వులు తీసుకువచ్చి ఆ నువ్వులతో తర్పణాలు వదిలి వాళ్ళకి ఆబ్దికం పెడతారు. కాబట్టి అటువంటి పితృదేవతలు ఎంత గొప్పగా ఉండాలి, ఎంత శుచి శుభ్రత ఉన్నతమైన ప్రదేశంలో ఉండాలి. కాబట్టి ఈ ఫోటోలు ఎక్కడ పెట్టాలి అంటే, ఫోటోలు ఉండవచ్చు, అది ఎక్కడ పెట్టాలి అంటే దక్షిణాగ్నేయం లేదా ఉత్తర వాయువ్యం. ఈ రెండు దిశలు ఆల్మోస్ట్ అందరిళ్ళకి సెట్ అవుతాయి. మీది తూర్పు ఫేస్ ఇల్లు అనుకోండి, మనం ముఖం తూర్పు సింహద్వారం ఉంది, మన ముఖం ఇంట్లోపలికి పెట్టుకుని అంటే పడమర దిశగా ముఖం పెట్టి లోపలికి వెళ్ళామనుకోండి, ఎడమ చేతి పక్కన ఉండేటువంటి దిశ అంతా దక్షిణం. ఇటు తూర్పు సరాసరే, అక్కడ దక్షిణం మొదలు, ఈ రెండింటి కారణం ఆగ్నేయం. అందులో దక్షిణం వైపు ఉండేదాన్ని దక్షిణాగ్నేయం అంటారు. కాబట్టి ఆ దక్షిణాగ్నేయంలో పెట్టుకోవచ్చు. అట్లే ఉత్తర వాయువ్యం, ఉత్తరము రేఖ అటు పడమర రేఖ రెండూ కలిసేదాన్ని వాయువ్యం అంటారు. అటు నుంచి ఇటు ఉత్తరం వైపుకు ఉత్తర వాయువ్యం. ఈ రెండు చోట్ల నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. వాళ్ళకి పూలమాల వేసుకోవచ్చు, దండం పెట్టుకోవచ్చు. ఇంకా మేము విశేషంగా చేస్తాము అంటే ప్రతి నెల కూడా అమావాస్య రోజున వారి పేరుతో చక్కగా తర్పణ ఇవ్వటం కానీ, తర్పణ సాధ్యపడని వాళ్ళు ఉద్యోగస్తులు, నేటి కాలంలో ఉండేటువంటి వేగవంతమైన జీవితంలో ఉండేటువంటి ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా వారిని స్మరించుకుని ఆ రోజున ఒక పూట భోజనం చేసి తప్పనిసరిగా మరొకరికి ఎవరికైనా భోజనం కనుక పెట్టించగలిగితే చాలా విశేషం. ఒకవేళ అది కూడా కుదరని వాళ్ళు కనీసం అంత బియ్యం తీసుకుని కాస్త చితగ్గొట్టి దానిలో బెల్లం కలిపి చీమల కన్నా పెట్టండి. దీనివల్ల పితృదేవతల యొక్క ఆశీస్సులు విశేషంగా లభ్యపడతాయి. మీరు మీ యొక్క సంతానం అందరూ కూడా చక్కగా వృద్ధి చెందుతారు. నమో.